తన సినిమాలలో ముందు నుంచి కూడా ఎక్కడో ఒక చోట ఆయన చెబుతూ వచ్చారు, పాటల రూపంలో కానీ ఏదో ఒక సందేశం రూపంలో కానీ. అలాగే అటువంటి నాయకుడు మన ఈ యొక్క సంబరాలన్నింటినీ కూడా ముందు తీసుకోవడానికి చిరంజీవి యువత స్వామినాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, నాయకత్వంలో మన కడప జిల్లా చిరంజీవి యువత అధ్యక్షుడు బండ్రా రంజిత్ కుమార్ ఎన్నో కార్యక్రమాలు చేశాడు. రంజిత్ అన్నీ కూడా అద్భుతంగా, గొప్పగా, నా భూతో నా భవిష్యత్ అనే విధంగా జరిగేలాగా ఖచ్చితంగా వేణుగోపాల్ రెడ్డి, అలాగే మన బిల్డర్, ప్రముఖ బిల్డర్ గురుశేఖర్ గారు, నాగేంద్ర, మాలే శివ, అలాగే వేదిక ఇతర నాయకులకి వైబ్రేషన్ అలా పవన్ కళ్యాణ్ అంటే వైబ్రేషన్ ఎంతమంది చెప్పారు. మనం మనం వింటూనే ఉన్నాం. కొద్దిగా డిసప్పాయింట్ అయినా కథ బాగున్నా అన్ని రకాలు కూడా అందరూ కూడా అందరూ ఆదరించలేదు. ఆ విషయంలో మనం కొంచెం బాధ ఉంది, జరుగుతుంది. ఈ అన్ని బాధలు కూడా తీరిపోతున్నాయి. మన ఆకలి తీరిపోతుంది, మన కరువు తీరిపోతుంది. మన దేశంలో ఉన్న ట్రెండ్ బట్టి కూడా ఏ విధంగా తీర్చిదిద్దారడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ యొక్క సెలబ్రేషన్స్ లో కూడా మార్గదర్శకంగా ఉంటూ మనం ఏ కార్యక్రమం చేసినా మనం చేసామని మన నాయకుడు చెప్పిన భాష ఇతరులకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం లేకుండా మనం క్రమశిక్షణతో మన యొక్క ప్రోగ్రామ్స్ అన్ని ఖచ్చితంగా చేసుకుందాం. అలాగే ఆ సంబరాలన్నీ కూడా డీజే అయితేనేమి, ఎల్ఈడి స్క్రీన్స్ అయితేనేమి, అలాగే ప్రొసెషన్ అయితేనేమి, బైక్ ర్యాలీ అయితేనేమి, ఇవన్నీ కూడా అందరూ కూడా అందరూ కూడా డై హార్డ్ ఫ్యాన్సే పవన్ కళ్యాణ్ గారికి, మెగా స్టార్ చిరంజీవి గారికి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవుతారు. దాంట్లో నాకు ఎటువంటి అపనమ్మకం లేదు. ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా కడప జిల్లా చిరంజీవి యువత అధ్యక్షుడు శ్రీ బండ్రా రంజిత్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మీకందరికీ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పవర్ స్టార్, జై O G.
మూవీ సెలబ్రేషన్ను విజయవంతం చేయగలమని నమ్మకం మా మీద పెట్టినారో అది ఖచ్చితంగా కడపలో చేసి చూపిస్తాం, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. కానీ మేము డీజే ఈ యొక్క డీజే ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చిన మన తమ్ముడు తేజ.
ఈరోజు పెద్దలకి, ఇక్కడికి చేసిన మెగా అభిమానులందరికీ, అన్న రంజిత్ అన్న మీ తరపున ఏదైనా మనం సపోర్ట్ చేయాలని అడిగింటే వెనకాల డీజేకి ఎల్ఈడి స్క్రీన్ స్పాన్సర్ చేస్తున్నాను. ఆ సంస్థ తేజ ఫోటోగ్రఫీ. ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి.
సహకారం కూడా వృధా చేయకుండా ఏదైతే ఎల్ఈడి స్క్రీన్ ఏదైతే ఏర్పాటు చేస్తున్నామో ప్రతి ఒక్కరూ వాళ్ళు తీసుకున్నటువంటి బాధ్యతను కూడా మేము ఆ ఎల్ఈడి స్క్రీన్ పైన షో అదే టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సినిమాను ఆలోచించాలి, సినిమాల పైన కొన్ని వందల కుటుంబాలు బతుకుతాయి. అందులో మన వాళ్ళు అనేక సినిమాల ద్వారా ఈ సినీ ప్రేక్షకులను, మన అభిమానులను అలరించగలరు. అందుకని ప్రతి ఒక్కరు ఈ విధంగా మీ వ్యక్తిగత సోషల్ మీడియాలో దాన్ని ఒక రప్ప రప్ప అడ్డు కానీ గట్టిగా చెప్తున్నాం, ప్రతి మెగా అభిమాని కాళ్ళలో ఎగరేసుకొని జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్. నమస్తే అండి. తెలుగు ప్రజలకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ దసరా ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఎందుకంటే మా మెగా అభిమానుల ఆరాధ్య దైవం మరియు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ చిత్రం చాలా అద్భుతమైన సెలబ్రేషన్ నడుమ విడుదల కాబోతోంది. ఈ చిత్రం సినీ ప్రేక్షకులకు, మెగా అభిమానులను విజయంతో మైమర్పించడానికి సిద్ధంగా ఉంది. కానీ మేము ఓజీ చిత్రానికి ముందే కడపలో ఓజీ మూవీ సెలబ్రేషన్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని అనేక సెలబ్రేషన్ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఒక డీజే సౌండ్ సిస్టంతో మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేసి, అదేవిధంగా బళ్ళారి నుంచి అధిక సంఖ్యలో బ్యాండు వారిని పిలిపించి బాణసంచా పేలుస్తూ ఈ చిత్రానికి ఎటువంటి కూడా చిన్న చిన్న పొరపాట్లు అవి ఇవి జరగకుండా పోలీస్ వారి సహకారంతో బౌన్సర్లను ఏర్పాటు చేసి అనేక చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇవే కాకుండా మెగా అభిమానులు అంటే సేవ, సేవ అంటేనే మెగా అభిమానులు కాబట్టి మేము చిత్రము విడుదల రోజున థియేటర్లో ప్రేక్షకులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చి చిత్రం విడుదల సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న ప్రేమతో రక్తదానం చేయడానికి రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సెలబ్రేషన్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఎందుకంటే కనీ విని ఎరుగని రీతిలో ఈసారి కడపలో మన అధినేత పవన్ కళ్యాణ్ గారి సినిమాకు సెలబ్రేషన్లు ఉండబోతున్నాయని తెలియజేస్తున్నాం.